ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
విజ్ఞాన్ గారు, కల్కి సినిమాకి సంబంధించి భారీ అంటే అందరి దృష్టి దాని మీదే ఉంది, భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఈ నేపథ్యంలో దానికి సంబంధించి కోర్టులో కేసు వేయడం జరిగింది. ఏంటి కేసు అసలు?
యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్లో దీనిపైన లంచ్ మోషన్ పిటిషన్ దాఖలైంది.
అవును.
సరే, ఇక అసలు వివరాల్లోకి వెళ్తే కల్కి సినిమా మీద అంచనాలు భారీగా ఉన్నాయి. ఆల్మోస్ట్ ప్రపంచవ్యాప్తంగా ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా బాగానే జరిగింది. కొన్ని కోట్ల రూపాయలు దండుకున్నారు. త్రీ సెవెంటీ రూపీస్ ఆల్ కోట్లు ఆల్మోస్ట్ ప్రీ బిజినెస్ అయిపోయింది. నాలుగు గంటల నుంచి కూడా షోలు పడ్డాయి ఇక్కడ. తెలంగాణలో, ఏపీలో టికెట్ రేట్లు కూడా పెంచుకుంటామని ప్రభుత్వానికి అర్జీ పెట్టుకుంటే వాళ్ళు కూడా ఓకే పెంచుకోండి అన్నారు. ఎక్స్ట్రా షోలు వేసుకుంటామంటే సరేనండి వేసుకోండి అన్నారు. ఎందుకంటే అవసరం కూడా ఉంది. Why because ఇంత పెద్ద సినిమా ఐదు వందల కోట్ల పెట్టుబడి, ప్రపంచవ్యాప్తంగా రిలీజ్, ఆ చిల్లర అవన్నీ వెనక్కి రావాలి అనుకుంటే కొంచెం కష్టపడక తప్పదు. సో నాలుగు గంటల నుంచే బీభత్సమైన షోస్ వేశారు. అవి కూడా ఎక్కువ రేటుకే ఉన్నాయి. అండ్ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో టికెట్ రేటు కొంచెం పెంచారు. ఈ టికెట్ రేట్లు ఎందుకు పెంచారు అని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోమని లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశాడు ఎవడో. ఇప్పుడు విషయాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో మొన్నే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత, కందుల దుర్గేష్ సినిమాటోగ్రఫీ అయిన తర్వాత జనసేన మనిషి అని, నేను ఏం చేసినా చేయకపోయినా కానీ కనీసం నా సినిమా ఇండస్ట్రీ కన్నా ఏదో ఒకటి చేయాలని అనుకుంటాడుగా కదా.
ఎస్ కదా మరి
అండ్ నిన్న కాక మొన్నే నిర్మాతలు అందరూ వెళ్ళారు, పవన్ కళ్యాణ్ అందరూ వెళ్ళారు.
అదే కదా, పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్ అందరూ, ఏఎం రత్నం గారు వెళ్ళారు, దిల్ రాజు గారు వెళ్ళారు, వీళ్ళందరూ వెళ్ళి కలిసి వచ్చారుగా.
ఆల్మోస్ట్ ఎంత కాదనుకున్నా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ నువ్వు సినిమా వాడివి కదా, మన కష్టాలు ఏంటో నీకు తెలుసు, కొంచెం చూడు అంటే ఆయన సరే అన్నాడు. ఫస్ట్ ఆయన గెలిచిన తర్వాత వీళ్ళకి వచ్చిన ఫస్ట్ సినిమా కల్కి. పైగా అశ్విని దత్ గారు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ఇది రాజ్యాంగ విరుద్ధమని ఇంకా ఏదేదో అని చాలా మంచి మంచి వ్యాఖ్యలు చేశాడు. ఆయన బయటకు వచ్చి చాలా బాగా సపోర్ట్ చేశాడు,
సపోర్ట్ చేశారు, యాక్చువల్గా ఇండస్ట్రీ వాళ్ళు కాస్త అంటి ముట్టనట్టుగా ఉన్నప్పటికీ కొంతమంది స్పందించారు. అందులో అశ్విని దత్ గారు కూడా ఒకటి, రైట్?
ఉన్నాడు. అండ్ నెక్స్ట్ అట్లా అంత సపోర్ట్ చేశాడు. ఆయనకి కూడా టీడీపీకి ఎప్పటి నుంచో సపోర్ట్ అశ్విని దత్. ఇప్పుడు టీటీడీ పదవి రేస్లో కూడా ఉన్నాడు ఆయన. టీటీడీ చైర్మన్ ఎవరికి ఇస్తారు అంటే, అయితే ఒకవేళ సినీ పరిశ్రమకు చెందిన వాళ్ళకి ఇస్తే అయితే మురళీమోహన్, లేదంటే మన అశ్విని దత్, లేదా ఇంకెవరైనా అన్నట్టు కూడా కొన్ని పేర్లు ఉన్నాయి. సో ఇట్లా ఉన్న పరిస్థితిలో ఈ టైంలో వీళ్ళు తీసుకున్న నిర్ణయం అయితే బాగానే ఉందని అని అనిపించింది. ఎందుకంటే అశ్విని దత్కి ఏదో ఒకటి ఇవ్వాలి కదా రిటర్న్ గిఫ్ట్, ఆయన చేసిన దానికైనా సరే. వీళ్ళ వీళ్ళ గెలుపుకు చాలా ఇది చేశాడు ఆయన.
టైంకి ఆయన సినిమా వచ్చింది. పైగా కంత్రి టైంలో ఎంత నష్టపోయాడో మనందరికీ తెలుసు.
అవును,
వైజయంతి అనే ఒక బ్యానరు కో పదేళ్ళు కనబడలా.
కనిపించలేదు. రైట్,
మళ్ళీ స్వప్న సినిమాస్తో ఆవిడ మళ్ళీ ముందుకొచ్చి వైజయంతిని మళ్ళీ నిలబెట్టింది కూతురు, మహానటితోనో దేనితోనో what ever కాదు, వాళ్ళ సినిమాలు వాళ్ళ ఇష్టం. మళ్ళీ ఇప్పుడు వైజయంతి బ్యానర్ అంత పెద్ద సినిమా తీసినప్పుడు మనందరం కూడా దాన్ని మన మనకంటే ఆ ఫీల్ ఉంది, తెలుగు వాళ్ళకి కూడా ఆ ఫీల్ ఉంది,
అవును. యాక్చువల్గా ఖచ్చితంగా వైజయంతి మూవీస్ బ్యానర్ పైన మంచి మంచి సినిమాలు వచ్చాయి కాబట్టి దాన్ని మళ్ళీ ఆ పునర్వైభవం తేవాలనే ఉద్దేశంతో సినిమా చూసేవాళ్ళు చాలామంది ఉన్నారట.
చాలామంది ఉన్నారు. అండ్ మన ప్రభాస్కి హిట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో సినిమాకి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును
ఈ టైంలో టికెట్ రేట్లు ఎట్లా పెంచుతావు నువ్వు ప్రభుత్వం అని చెప్పేసి ఒక లంచ్ మోషన్ పిటిషన్ దాఖలైంది. దాన్ని అఫ్కోర్స్ కోర్టు పరిగణలోకి అయితే తీసుకోదు, దానివల్ల సినిమా రిలీజ్కి నష్టమేం లేదు. చాలా సినిమాలు, పెద్ద పెద్ద సినిమాలు ఒకరోజు రిలీజ్కి ముందు ఇలాంటివన్నీ దాఖలవుతూ ఉంటాయి. మనం రీసెంట్ డేస్లో చూసినట్టు ఆ కథ నాది అని ఒకడు వస్తాడు, ఇంకొకరేవో ఏదో పనున్నట్టు దీంట్లో మాకు అది జరిగింది అన్యాయం జరిగిందని ఒకటి, నెక్స్ట్ ఇంకొకరేమో నాకు పేమెంట్ ఇవ్వలేదండి వాళ్ళు సినిమా తీస్తున్నారు అంటాడు, నా పేరే లేదండి డైరెక్టర్ని నేనే అని ఒకడు, ఇట్లా బోల్డ్ అన్నీ ఉంటాయి వివాదాలు.
అవును, ఇదంతా మనమే రాసామంటారు.
ఇది ఒక కొత్త వివాదం, నువ్వు టికెట్ రేట్ ఎట్లా పెంచావని. గతంలో చాలా సినిమాలకు పెంచినప్పుడు వీళ్ళు ఏం అడగల, కల్కికి పెంచినప్పుడు ఏమని వచ్చింది, కొనేవాడికి ఏం లేదు, అందరూ ప్రీ బుకింగ్ చేసుకున్నారు, చూసే వాళ్ళకి లేదు, కొనే వాళ్ళకి లేదు, అమ్మేవాడికి లేదు, ఎవడికి లేదు, కానీ వీళ్ళకి వస్తుంది పెయిన్. అంటే వాడికి ఏమన్నా ఐదు రూపాయలకి పది రూపాయల టికెట్ ఉంటే చూద్దాం అనుకున్నాడేమో, మాకు తెలియదు. బట్ అసలు టికెట్ రేట్లు ఎందుకు తగ్గించింది ఏపీ ప్రభుత్వం లాస్ట్ టైం అంటే, వీళ్ళ ఏంటిది బుక్ my show అమ్ముతుంది టికెట్లన్నీ కూడా, ట్యాక్స్ అంతా వాళ్ళు తెలంగాణకు కడుతున్నారు, మనమే అమ్ముకుందాం ఆ ట్యాక్స్ మనకు వస్తుంది కదా అనుకుంటే ట్యాక్స్ ఎక్కడ, గవర్నమెంట్ అమ్మితే రూల్ ప్రకారం రేటు తగ్గించాలి, రేటు తగ్గిస్తే ట్యాక్స్ వచ్చేది కదా, ఊడ్చు తుడుచుకునే ఖర్చులు కూడా రాలా.
అవును,
కాబట్టి ఇది ఏదో చర్య, దీన్ని ఏదో ఆలోచిద్దామని వాళ్ళు అనుకునే టైంలో ఇప్పుడు కావాలంటే వీళ్ళు ఇలా చేసుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు ఏపీలో బుక్ my show లాంటిది ఇంకోటి కొత్తది వాళ్ళు పెట్టుకోవచ్చు, లేదా బుక్ my show గాడినే నువ్వు ఏపీలో కూడా పెట్టరా నీ బ్రాంచ్, ఇక్కడ ఇక్కడే అమ్ముకొని ఈ ట్యాక్స్ ఇక్కడే కట్టని కూడా చెప్పుకోవచ్చు.
అంతే మరి,
వాడు వాడు పెట్టవచ్చు, పెద్ద విషయమేం కాదు, ఇంకో డబ్బా ఎక్స్ట్రా అంతే, మహా అయితే నలుగురు employees extra, they can do.
అంతే.
But ఈ చర్య తీసుకుంటారేమో చూద్దాం. బట్ టికెట్ రేట్లు పెంచినా తగ్గించినా ప్రేక్షకులకు లేని బాధ వీళ్ళకి ఎందుకు, ఆ పిల్లిని అయితే పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు.
రైట్. ముఖ్యంగా ఎప్పుడైతే ఈ ఇటువంటి కేసులు ఇవన్నీ జరుగుతూ ఉంటాయో సినిమాకి ఇంకొంచెం హైప్ వచ్చే అవకాశాలు ఉన్నాయి అని అంటారు.
హైప్ వచ్చే అవకాశం ఉన్నా ఈ వార్త చదివిన వాళ్ళు ఇప్పుడు వీళ్ళు ఎలా రాస్తారు, కల్కికి రిలీజ్ ముందు షాకు, హైకోర్టు నోటీసులు, ఎందుకులే మనం పొద్దు పొద్దున్న పోతాము, ఒకవేళ కోర్టు సినిమాని ఆపేసింది అనుకో మళ్ళీ ఇంటికి రిటర్న్ రావాలి, వేస్ట్.
మన టికెట్ డబ్బులు ఏమైపోతాయో.
అంటే పక్క పక్కన బుక్ చేసుకున్న వాళ్ళు అంత ఫీల్ అవ్వరు, కానీ ఇప్పుడు అట్లా రావు కదా టికెట్లు, ఎవడెవడికి ఎక్కడ వస్తాయో తెలియదు. ఒకటికి ఎల్బీ నగర్లో వస్తుంది, ఇంకొకరికి ఆరాధన థియేటర్. ఇప్పుడు ఆరాధనలో నాలుగు గంటలకు షో ఉందమ్మా, రాత్రి నిన్న చూసిన వాళ్ళకి అరే ఆరాధనలో నాలుగు ఉంది కదా అని చేసేస్తారు. ఎక్కడంటే తార్నాక.
నువ్వు కూకట్పల్లి నుంచి తార్నాక వెళ్తావు, ఈ వార్త దారిలో చదివినావు ఎందుకులే మళ్ళీ ఆపేసి మళ్ళీ ఇంత దూరం వెనక్కి రావాలా, పోన్లే ఇంట్లోనే పడుకుందాం అనుకుంటావు. అట్లా కొంచెం డ్యామేజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. మోస్ట్లీ డ్యామేజ్ అయితే అవ్వదు, అంటే ఎవడు పట్టించుకోడు ఇలాంటి వార్తల్ని. బేసికల్లీ కేసేసే వాళ్ళు కొంతమంది ఉంటానే ఉంటారు, పొరపాటున స్టే విధిస్తుందేమో అని చెప్పేసి, కానీ అది జరిగే అవకాశం అయితే లేదు.
రైట్. సో హ్యాపీగా అయితే సినిమా చూడొచ్చు
ప్రభుత్వం వాళ్ళ చేతుల్లో ఉంది, పైగా అశ్విని దత్ గారి సినిమా ఎవరు ఆపుతారు, ఎందుకు ఆపుతారు, అంత అవసరం ఏముంది? ఒకవేళ నిజంగా సినిమా అయిపోతే పవన్ కళ్యాణ్కి ఎంత మచ్చ.
కదా. రైట్.
నువ్వు సినిమాటోగ్రఫీ మంత్రిని పెట్టావు జనసేన నుంచి, వెంటనే కల్కికి ఇంత ప్రాబ్లం వచ్చింది, నువ్వు ఉండేం విషయం
అసలు ఫస్ట్ ఫస్ట్ ఆ సినిమా డిపార్ట్మెంట్కి సంబంధించిన సినిమాటోగ్రఫీ ఆ డిపార్ట్మెంట్ కూడా పవన్ కళ్యాణ్ గారి చేతిలోనే ఉంటుందేమో అనుకున్నారు అందరూ
చేతిలో ఉండా ఉండా లేకున్నా నువ్వు ఎక్కిన వెంటనే సినిమాకి ఇంత పెద్ద ప్రాబ్లం వచ్చింది, ఫ్యూచర్లో ఇంకేం చేస్తావని. వైజయంతి నుంచే కదా చిరంజీవి గారిని నీ సినిమాలు తీశారు, మరి అలా.
కదా. ఎస్.